హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన ఛానల్లో ఒక కొత్త అంటే కలెక్షన్ అనేది మీకు ఇంట్రడక్షన్ చేస్తున్నామండి. అండ్ ఈ కలెక్షన్ నేమ్ వచ్చేసరికి మన గుంటూరులోనే వీరి హ్యాండ్ స్టాక్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. అండ్ వీరి కలెక్షన్ నేమ్ వచ్చేసరికి మనకి RK sarees and dresses. అంటే ఇక్కడ మనకి వచ్చేసరికి ఏంటంటే టాప్స్, లెగ్గిన్స్ దగ్గర నుంచి మనకి అన్ని రకాల సారీస్, డైలీ వేరు, అలానే మనకి ఫ్యాన్సీ కటలాగ్స్, కాటన్ సారీస్, పట్టు సారీస్ వరకు మీకు ఫుల్ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ విత్ మనకి వచ్చేసరికి చాలా రీజనబుల్ ప్రైజెస్ తో సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ హౌస్ అడ్రస్ వచ్చేసరికి మనకి నగరాలండి. బ్రీఫ్ అడ్రస్ అనేది మీకు డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ హౌస్ విజిటింగ్ కూడా అయితే ఉందన్నమాట. సో ఎవ్వరు కూడా వీడియోని అయితే అలా చూసి వెళ్ళిపోకుండా, అండ్ స్టార్ట్ వీడియో కాబట్టి ఖచ్చితంగా ఒక మంచి స్మైల్ తో వీడియోని అయితే ఓపెన్ చేయండి. అలానే లైక్ బటన్ కూడా యాడ్ చేయండి. మంచి కలెక్షన్ ఉందండి. ఇటు డైలీ వేరు, అటు పార్టీ వేరు, అలానే మనకి డ్రెస్సెస్, లెహెంగాస్, లెగ్గిన్స్ అన్ని రకాల కలెక్షన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. And RK sarees and dresses. ఇక ముందు మన ఛానల్లో వీరి కలెక్షన్ నుంచి చాలా వీడియోస్ మీకైతే వన్ బై వన్ మనమైతే రిలీజ్ చేస్తూ ఉంటాము. అండ్ ఖచ్చితంగా ఖచ్చితంగా వెరీ వెరీ ట్రస్టబుల్ పర్సన్ అండి. అండ్ ఇక్కడ అంటే మనకి మేనేజ్ చేసేవారు. అండ్ ఇప్పుడైతే కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ శుభప్రదంగా మనం వచ్చేసరికి పట్టు సారీస్ తో అయితే వీడియో అయితే మొదలవుతుంది, గమనించండి. అండ్ మనకి ప్యూర్ ప్యూర్ మనకి లైట్ వెయిట్ కంచీవరం కంచి పట్టు, లైట్ వెయిట్ పట్టు సారీ అనమాట. కాంచీపురం మనకి వచ్చేసరికి లైట్ వెయిట్ అండ్ మనకి కానీ మనకి క్వాలిటీ మాత్రం ప్యూర్ అనమాట. ఒకసారి మీకు ఓపెన్ పిక్ అనేది క్లియర్ కట్ గా చూడండి. తర్వాత వీటిలో ఏమేం కలర్ చార్ట్ ఉందనేది నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బార్డర్ మనకి కంప్లీట్ అంటే ఏంటంటే హెవీ లైటింగ్ మధ్యలో మనకి పోగు ఎలా ఉంటుందో తెలియకుండా కన్ఫ్యూజ్ అయి తీసుకోవడం కన్నా మీకు నిజంగా ఇంట్లో మన నార్మల్ హౌస్ లో చూపించినట్టు చూపిస్తున్నారు. వెరీ వెరీ అంటే క్వాలిటీ పరంగా హైఫైగా అయితే ఉందన్నమాట. ఇదంతా కూడా sari design, border design. Next వచ్చేసరికి ఇదిగోండి మనకి ఇదంతా కూడా పళ్ళు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్. అండ్ కేవలం కేవలం మనకి 2999 విత్ మనకి ఫస్ట్ వీడియో సందర్భంగా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు, గమనించండి. అండ్ సారీ డిజైన్ అనేది మీరు క్లియర్ కట్ గా చూసుకోండి. అండ్ మనకి బార్డర్ ప్యాటర్న్ కూడా very very super. And next ఇది ఐస్ బ్లూ కలర్ కి నిండు అంటే రామా బ్లూ కలర్ కాంబినేషన్. తర్వాత మనకి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కి వచ్చేసరికి bottle green colour. Every colour మీకు క్లియర్ కట్ గా చూపిస్తున్నాను. అండ్ ఇంకా వన్ మోర్ కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఆన్లైన్ లో మీకు ఎవరికైనా నేను చూపించే వేలో మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మీరు వీడియో కాల్ కూడా మీరైతే ప్రొవైడ్ చేయొచ్చు. వన్ మోర్ వచ్చేసరికి మనకి పీచ్ కలర్ కి మనకి మంచి రస్టెడ్ మెరూన్ కలర్ అండి. కింద బార్డర్ వచ్చేసరికి డబల్ మ్యాంగో డిజైన్ వచ్చింది. అండ్ సారీ మీద కూడా మీకు వచ్చేసరికి ఇలా వేవ్ ప్యాటర్న్ లో డిజైన్ అనేది వచ్చింది అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. 2999 మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, గమనించండి. ఇది కూడా మనకి వచ్చేసరికి లైట్ సీ బ్లూ కలర్ కి వెరీ డార్క్ మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా చాలా బాగుందండి. ఏ సారీ ఓపెన్ చేసినా మీకు సూపర్ గా అయితే ఉంటుంది. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఎక్కడికైనా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తాం, గమనించండి. ఇది వచ్చరికి మనకి మంచి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అండి. ఎవ్రీ కలర్ అసలు ఓపెన్ పిక్స్ చేస్తే ఎవ్రీ కలర్ కంప్లీట్ గా అసలు సూపర్ సూపర్ గుడ్ లుకింగ్ అనమాట. మీరే గమనించండి, నేనే మీకు కంప్లీట్ గా ఓపెన్ అనేది చేసేస్తున్నాను. అంటే ఎంత లైట్ వెయిట్ లో సారీ ఉందనేది మీరైతే గమనించవచ్చు. ఓపెన్ పిక్ అదిరిపోయిందండి. కేవలం కేవలం 2999. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఫోల్డింగ్ కూడా చూడండి ఎంత పెద్దది ఇచ్చేసారు. Very nice. So next మరో కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. Next collection pure pure Banarasi georgette అండి. ప్యూర్ అంటే ప్యూర్ అనమాట. అండ్ జార్జెట్ సారీస్ అంటే మనకి నార్మల్ సిల్క్ సారీస్ అనుకోవద్దండి. ప్యూర్ బెనారసీ జార్జెట్ అనేది మనకి కంప్లీట్ గా మీరు అంటే ఆన్లైన్స్ లో కూడా మీరు వాచ్ చేస్తే మీకు అర్థమవుతుంది ఏంటి నేను ఏం చెప్పాను, ఏం చూపిస్తున్నాను అనేది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండ్ మనకి బెనారసీ వీవింగ్ అనేది అందరికీ తెలుసు, కానీ దానిలో కూడా మనకి వచ్చేసరికి ఈ బుట్ట అనేది గమనించండి, చాలా చాలా బాగుంది. ఈజీ మెయింటెనెన్స్ అండ్ మనకి వచ్చేసరికి హెవీ క్వాలిటీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఒకసారి బ్లౌజ్ కూడా వాచ్ చేసేసేయండి, తర్వాత సారీ అనేది చూద్దాము. అండ్ మనకి సారీ మొత్తం బ్లౌజ్ మొత్తం బుట్టా వచ్చింది విత్ మనకి హ్యాండ్స్ బార్డర్. మెటీరియల్ అయితే సూపర్ మెటీరియల్ అండి. అంటే ఏంటంటే ఎంత సేపు అయినా మీరు ఎంత సేపు అయినా ఈజీగా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఇదంతా కూడా మీకు సారీ అండి. బార్డర్ కూడా మనకి ఏంటంటే హెవీ లేకుండా మనకి మోయినంగా ఉంది. విత్ మనకి పైనంతా కూడా సారీకి రిలేటెడ్ గా సెల్ఫ్ కలర్ లో మనకి బార్డర్ అయితే ఇచ్చేసారు. సారీ మీదంతా కూడా మీరు ఒకసారి కనుక చూస్తే మొత్తం అంత చిన్న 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 పోల్కా బాల్స్ డిజైన్ లాగా చిన్న డిజైన్ అయితే వచ్చిందండి. ఎవ్వరు కట్టుకున్న వెరీ వెరీ అట్రాక్టబుల్ గా అయితే ఉంటుంది. అంటే ఏంటంటే ఇటు కొంచెం స్టౌట్ ఉండే వాళ్ళనే కాదు, సన్నగా ఉండే వాళ్ళే కాదు, అటు ఏ కలర్ వాళ్ళైనా ఈ కలర్స్ అన్ని మేము 4 కలర్ చార్ట్ అనేది మీకు షేర్ చేస్తాం. అసలు లైట్ వెయిట్ అండి, ఎంత బాగుందంటే అంత లైట్ వెయిట్ ఉంది శారీ మాత్రం. నిజంగా సిల్క్ జార్జెట్ తో కంపేర్ చేస్తే కూడా ఇంకా లైట్ వెయిట్ ఉందంటే మనకి ఎంత హెవీగా ఉందో గమనించండి. మంచి అండి మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ కలర్ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. Really really nice. And present ఈ వీడియోలో అయితే నేను సారీస్ అంటే RK sarees and dresses అని చెప్పాను కదా, నేను సారీస్ అనేది ఫస్ట్ వీడియో సందర్భంగా నేను ఇంట్రడక్షన్ చేస్తున్నాను. అది కూడా మీకు వచ్చరికి ఫ్రీ షిప్పింగ్ తో అయితే అవైలబిలిటీలో ఉంది. అది కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఎక్కడికైనా ఈ ప్లేస్ ఆ ప్లేస్ అని లేకుండా గమనించండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి maroon, dark bottle green with మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కి వచ్చేసరికి navy blue colour and one more colour కూడా మనకి అవైలబిలిటీలో ఉందండి. అది కూడా మనం చూద్దాము. డార్క్ గులాం పింక్ వచ్చేసరికి మనకి బోటిల్ గ్రీన్ అండి. మనం ఓవరాల్ గా 4 కలర్స్ అనేది మీకు షేర్ చేస్తున్నాం. లైట్ వెయిట్ బెనారసి అండి. అండ్ ఇంకొక సారీ అనేది కూడా మీరు ఒకసారి అయితే ఒక లుక్ వేసేసేయండి. కంప్లీట్ గా pure Banarasi georgette, pure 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 అనమాట. ఇదిగోండి మనకి బ్లౌజ్ కూడా వెరీ నైస్. ఏ సారీ కూడా ఓపెన్ పిక్ చేస్తే అంతే అందంగా ఉంటుంది. 1899 రూపాయలు ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్, ఇన్స్టాస్ అండ్ షాప్స్ లో ఇలాంటివి మీరు గమనిస్తే మీకు అర్థమైపోయిందండి ఎంత పడతాయి, ఎంత ఏంటి అనేది. సో అలా కంపేర్ చేసినప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ అనేది చూడండి, కేవలం కేవలం 1899 రూపాయలు all over India free shipping. 4 colour chart అయితే అవైలబిలిటీలో ఉంది. హౌస్ విజిట్ చేయొచ్చు.
Guntur నగరాలు. మన నెక్స్ట్ కలెక్షన్ అండి, కంప్లీట్ మనకి లైట్ వెయిట్ సాఫ్ట్, మనకి అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పాల్సింది ప్యూర్ పట్టు శారీస్ అండి. అంటే మనకి లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టులో మనకి వచ్చరికి ప్యూర్ అనమాట, గమనించండి. సో మనకి సారీ చూడండి, ఎంత వీవింగ్ లో ఎంత క్వాలిటీ తెలుస్తుందంటే, అలా అంటే ఏంటంటే మనకి అంటే ఓవర్ గా మనకి మెరిసినట్టుగా లెగిసినట్టుగా కాకుండా మెత్తగా చాలా అంటే చాలా బాగుంది అనమాట. సారీ అయితే వెరీ వెరీ కంఫర్టబుల్ అండి. మనకి కొన్ని సాఫ్ట్ ఏంటంటే జారిపోతా ఉంటే మనకి మెటీరియల్ స్టిఫ్ గా కూడా ఉండదు. అవన్నీ కూడా మనకి చాలా తక్కువ క్వాలిటీ అనమాట. అలా కంపేరబుల్ మనకి వచ్చరికి చాలా మంచి క్వాలిటీ. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. నేను బ్లౌజ్ అనేది కూడా మీకు క్లియర్ కట్ గా చూపిస్తాను. ఇదిగోండి, మనకి వచ్చరికి ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ హ్యాండ్స్ డిజైన్ ఈ క్వాలిటీ ఉందండి. ఇప్పుడు ఇక్కడ మనకి రాసిల్క్ పెట్టేసేసి మనకి మందంగా పెట్టారనుకోండి, మనకి ప్రైస్ తగ్గిపోయింది. అలా కాకుండా ఈ క్వాలిటీ అనేది కుట్టించుకొని వేసుకున్నాక హౌస్ వైఫ్ అనేవారు అంటే ఇది తీసేసేంత వరకు కంఫర్టబుల్ గా స్కిన్ ఫీల్ అవుతారనమాట. అది గమనించండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శారీ క్వాలిటీ అనేది కూడా సూపర్ అంటే సూపర్ అండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మంచి కలెక్షన్ అనేది మనం షేర్ చేస్తున్నాము, క్వాలిటీ గల కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాం అనమాట. అండ్ మంచి చిలక పచ్చ కలర్ కి మనకి రాణి పింక్ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్ తో వచ్చింది. ఇందులోనే మనకి కంప్లీట్ పక్కా కాంట్రాస్ట్ అండి. ఇప్పుడు మనకి పింక్ తో గ్రీన్ అనమాట. ఇందాక మనం ఏంటి చిలక పచ్చకి పింక్ చూసాం కదా, ఇది వచ్చరికి మనకి పింక్ విత్ గ్రీన్ కలర్ అనమాట. సో ఇది కూడా అంతే, టూ కలర్ కాంబినేషన్. అది కావాలంటే అది బై చేసుకోండి, ఇది కావాలంటే ఇది బై చేసుకోండి. రియల్లీ నైస్ అండి సారీ ఓపెన్ పిక్. ఇప్పుడు మనం ఏంటంటే సిల్వర్ లో రెండు చూసాం కదా, పింక్ అండ్ చిలక పచ్చ. అలానే మనకి వచ్చేసరికి గోల్డ్ తో కూడా ప్యూర్ హెవీ క్వాలిటీతో మనకి టూ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి మిర్చి ఆరెంజ్ కలర్ అండి. సో ఈ కలర్ చార్ట్ చూడండి, కలర్ చార్ట్ చూస్తే మీరే చెప్తారు ఇంత బాగుంది అంటే డిఫరెంట్ గా ఉంది కలర్ చార్ట్ అని చెప్పేసి. So light weight, complete light weight అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు వస్తుంది. అండ్ సారీ కూడా ఒకసారి చూడండి, ఇదిగోండి సారీ అనేది very very nice, very very comfortable.
ఇది శారీ. శారీ.
మిర్చి రెడ్కి మనకి వచ్చరికి blue colour combination. And next వచ్చేసరికి ఇందులోనే మనకి వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. అది వచ్చేసరికి మనకి రస్టెడ్ మెరూన్, అంటే మనకి very very dark maroon red కి మనకి గ్రీన్ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది మనకి మెరూన్ రెడ్ వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట. శారీ అంతా మనకి గ్రీన్ కలర్ వస్తుంది, గ్రీన్ కలర్ వస్తుంది. వెరీ నైస్, చాలా బాగుంది. ట్రెడిషనల్ గా ఉందండి, ట్రెడిషనల్ గా ఉంది, కంప్లీట్ లైట్ వెయిట్ గా ఉందన్నమాట.
బ్లౌజ్ చూపిద్దామా?
సో బ్లౌజ్ అనేది ఇదిగోండి ఇక్కడ ఉంది. నేను బ్లౌజ్ కూడా చూపిస్తే ఇది బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి జకాడ్ వచ్చింది. చూసారు కదా, ఫుల్లీ జకాడ్ అయితే వచ్చింది. రియల్లీ నైస్. ఇట్లా blouse
Nice.
ఇదిగోండి, Very very nice. కేవలం మనకి ప్రైస్ వచ్చేసరికి ప్రైస్ రివీల్ చేస్తున్నా అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. అండ్ మనకి వచ్చేసరికి RK sarees and dresses Guntur నగరాలు. అండ్ మనకి 999 all over India free shipping అండి. మీరు ఏ ప్లేస్ లో ఉండండి, పోస్టల్ ద్వారా అయినా మనకి డిటిడిసి ద్వారా అయినా కొరియర్ మనము అంటే ఆర్టీసీ ద్వారా అయినా మనము ప్రొఫెషనల్ ఏ సర్వీస్ అయినా మీకు ఫ్రీ షిప్పింగ్స్ తో ఇస్తాము. గోల్డ్ లో 2 చూపించాము, సిల్వర్ లో 2 చూపించాము, గమనించండి. 999 ఫ్రీ షిప్పింగ్. మన నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ ఫ్యాన్సీ డిజిటల్ అండి. అసలు కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంది, అసలు మిస్ అవ్వకుండా మీరైతే తీసుకోండి. ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే మంచి పీచ్ కలర్ మీద మనకి మంచి రోజ్ ఫ్లవర్ అనమాట. అంటే మనకి వచ్చేసరికి రియల్ రోజ్ ఫ్లవర్ ఉంటుంది కదా, ఆర్టిఫిషియల్ అంటే మనకి హైబ్రిడ్ కాకుండా మనకి రియల్ రోజ్ ఫ్లవర్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ తో మనకి బార్డర్, ఆ కలర్ తో మనకి పళ్ళు, పళ్ళు మీద కూడా ఈ మ్యాంగో డిజైన్ అనేది మీరు ఒక్కసారి చూడండి ఎంత చిన్న చిన్నదిగా నిండుగా ఉందంటే చాలా చాలా బాగుంది.
గమనిస్తుంది.
బార్డర్ కూడా ఎక్స్ట్రాడనరీ. అండ్ ఈ లీఫీ కూడా చూడ మీరు గమనిస్తే మనకి రస్టర్డ్ పింక్ విత్ మనకి వచ్చరికి గ్రీన్ కలర్ కాంబినేషన్స్ తో మనకి రియల్ ఆకుల్లాగా ఉన్నాయి. ఇంకా మీరు దగ్గర నుంచి చూస్తే ఈ పీచ్ కలర్ మీద మనకి వీవింగ్ కనబడుతుంది.
అవును.
కంప్లీట్ గా మనకి పీచ్ కలర్ మీద వీవింగ్ కనబడుతుందండి. ఇందులో బ్లౌజ్ కూడా వెరీ వెరీ స్పెషల్ అండి. మనకి వచ్చేసరికి ఇదిగోండి ఇలా డిజిటల్ ఇచ్చారనమాట. సో బ్లౌజ్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఫ్యాన్సీగా సారీ అలా కట్టుకొని వన్ స్టెప్ మీద మీరు ఏదైనా ఫంక్షన్ అలా పెట్టుకొని ఏదైనా బీడ్స్ జ్యువెలరీ కనుక వేసుకున్నారు అంటే మనకి ఒక్కోసారి ఏంటంటే ఒక్కొక్క ఎనీ టైం మనకి పట్టు సారీస్ కూడా మనము క్రాస్ చేసేస్తాయి ఇలాంటి సారీస్. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సో మిస్ అవ్వద్దండి. మనకి కేవలం 1299 రూపాయలు విత్ మనకి వచ్చేసరికి ఆల్ ఓవర్ ఇండియా మీకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందన్నమాట, గమనించండి. So one more beautiful colour combination. And ఇందాక మనకి వచ్చేసరికి ఏంటంటే ఇదిగోండి మనకి రోజ్ ఫ్లవర్ కలర్ కదా, ఇది వచ్చేసరికి మస్క్ మెలన్ కలర్ అండి. రియల్లీ రియల్లీ బ్యూటిఫుల్ అండి. ఇదంతా కూడా శారీ. ఇప్పుడు మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా నేనైతే టర్న్ అవుట్ చేస్తాను, ఒక్క లుక్ అయితే వేసేసేయండి. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. ఎంత పెద్ద పళ్ళు వచ్చింది తెలుసా, లైట్ వెయిట్ అండి. ఫంక్షన్ అయిపోయిందా, అయిపోయిన తర్వాత కూడా మీరే ఉంచుకుంటారు. నేను చెప్పినట్టే ఏదైనా మీరు బీడ్స్ జ్యువెలరీ కనుక, ఇది అసలు బ్లౌజ్ అండి, ఇది మీరు అంటే పళ్ళు అనుకునేరు, బ్లౌజ్ అనమాట.
బ్లౌజే పెద్దదొచ్చింది.
సో చాలా హెవీగా పెద్దదిగా ఉంది. ఇది వచ్చేసరికి మళ్ళీ మీకు పళ్ళు. సో చూస్తున్నారు కదా, ఇది మీకు పళ్ళు టాజిల్స్ ఉన్న వైపు. వెరీ వెరీ నైస్, 1299 రూపాయలు. అండ్ ఇంకొకటి నేను చూపిస్తాను. ఇది వచ్చేసరికి మీకు జార్జెట్ కాదండి, ఒక్కసారి మీరు పట్టుకుంటే అర్థమైంది. తులసి ఒకసారి టచ్. ఒరిజినల్ ప్యూర్ పట్టు, ప్యూర్ పట్టు అనమాట.
జార్జెట్ కాదు, పట్టు. జార్జెట్ కాదు.
అన్ని కూడా మీకు నేను ఒకటికి రెండు సార్లు ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఇస్తున్న క్వాలిటీ గమనించండి, ఇస్తున్న క్వాలిటీ గమనించండి. ఇదంతా కూడా ప్యూర్ పట్టు మీద మనకి పట్టుకుంటేనే తెలుస్తుంది. ఇదంతా మనకి ఏంటంటే మామూలుగా బాక్స్ ప్యాకింగ్లు ఉంటాయి కదా 700 800లో అని మేబీ అనుకునే వాళ్ళ కోసం ఇంత ఎక్స్పెషల్లీ చెప్తున్నాం అనమాట. సారీ క్వాలిటీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే, ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే అస్సలు మాటల్లో చెప్పలేము, అంత బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఈ మనకి వచ్చరికి ఈ డాలర్ బుట్ట అండ్ దానిలో మనకి ఒక పికాక్ వీవింగ్, మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్. ఇక్కడ మీరు ఒక కనిపిస్తున్న ఈ ఫోల్డింగ్ లోనే మీకు ఎన్ని ఉన్నాయో మీరు గమనించండి. కింద కూడా చిన్న మొయినమైన బార్డర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్. ఇప్పుడు మనం సారీని కూడా టర్న్ అవుట్ చేద్దాము. అసలు ఎంత బాగుందంటే మనకి మంచి బ్లూ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు అండి. ఫుల్ పిక్ వాచ్ చేయండి. అలానే నేను మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను.
Very very nice. సరికి మనకి బ్లౌజ్ అనమాట. ఎందుకంటే సారీ అంతా కూడా మనకి అంత బుట్ట ఇచ్చినప్పుడు బ్లౌజ్ అసలు ఇలా ఉండి ఏదైనా బుట్ట హ్యాండ్స్ పెట్టించుకుంటే ఆ బ్లౌజ్ కథే వేరండి, చాలా బాగుంటుంది. అప్పుడే మనకి ఎవరైనా ఇంటికి కొత్తగా మ్యారేజ్ అయినా వచ్చిన యంగ్స్టర్స్ కి అండ్ కొత్త పెళ్లి కూతుర్లకి ఇలాంటి చీరలు కనుక మనం గిఫ్ట్ గా ఇస్తే సూపర్ ఉంటుంది అనమాట. మంచి ఈ కలర్ కూడా భలే ఉందండి, కుంకుమ ఎరుపు కలర్ కి గ్రీన్. అంటే ఏంటంటే శుభకార్యాలు పట్టు చీరలు అంటే మనకి ట్రెడిషనల్ కలర్సే ఉండాలి కదా, అప్పుడే మనకి బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు సారీ బ్లౌజ్ కూడా చూడండి, ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అనమాట. ఇదంతా అసలు ఎంత మెత్తగా ఉందంటే క్వాలిటీ మాత్రం అవసరం అండి. సో మనకి వచ్చేసరికి ఇదంతా సారీ అనమాట. కేవలం కేవలం 1299 రూపాయలు, all over India free shipping. ఇప్పుడు మనము ఫ్యాన్సీ సారీస్ అయితే వాచ్ చేస్తున్నామండి. అంటే మనకి బాక్స్ కలెక్షన్ డైలీ వేర్ అనమాట. అసలు సారీ చూడండి, మనకి హెవీ హెవీ క్రేప్ మెటీరియల్, కింద మనకి ఒక డిఫరెంట్ లేస్ వచ్చింది. ఆ లేస్ అనేది ఒక్క లుక్ అయితే వేసేయండి. ఇదంతా కూడా మీకు పళ్ళు, అండ్ పళ్ళు మనకి వచ్చరికి పైపింగ్ ఇట్లా ఫోర్ సైడ్స్ కూడా ఈ లేస్ ఎంత మనకి నీట్ ఫినిషింగ్ ఉందంటే, మనం ఏంటంటే చెప్పేది బాక్స్ కలెక్షన్ అనేది మనము హై క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నామని చెప్పడం అనమాట. పళ్ళు పళ్ళు విత్ మనకి స్టోన్ అనమాట. ఇప్పుడు మనం శారీ అనేది మనం ఫుల్ ప్లేటెడ్ గా ఒక్కసారి అయితే ఇలా ఒక లుక్ వేసేసేయండి. ఇదంతా కూడా మీకు శారీ అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే అంత బ్యూటిఫుల్ గా ఉందండి. బార్డర్ మీద కూడా మనకి స్టోన్ వచ్చింది. శారీ ఇదంతా కూడా మనకి వచ్చరికి heavy heavy crepe material. Stone మీకు పళ్ళు మీద అలా అనుకుంటారేమో, మొత్తం ఆల్ ఓవర్ వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది కూడా ఒక లుక్ వేసేస్తే ఇందులో ఇంకొక కలర్ కూడా, ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అండి. చూసారు కదా బ్లౌజ్ హ్యాండ్స్ కూడా మనకి వచ్చేసరికి సేమ్ లేస్ అనేది కంటిన్యూ అయిపోయింది. నెక్స్ట్ ఇందులో వన్ మోర్ కలర్ కూడా మనకి అవైలబిలిటీలో ఉందండి. వెరీ డార్క్ మనకి నాచు గ్రీన్ కలర్. అలానే మనం చూసిందేమో మనకి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో చూడండి, వచ్చేసరికి బ్లూ విత్ మనకి గ్రీన్, టూ కలర్ కాంబినేషన్స్ అయితే మనం వర్క్ చేస్తున్నాము. ఇందులో మీరు ఏది బై చేసుకున్నా కూడా మనకి వచ్చేసరికి 499 రూపీస్ పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. And next 499 rupees all over India మనకి ఫ్రీ షిప్పింగ్. One sari price and 499 రూపాయలు. ఇందులోనే మీకు ఇంకొక కలెక్షన్ నేను షేర్ చేస్తున్నాను. అండ్ మనకి హెవీ మనకి ఫాన్సీ క్రేప్ విత్ మనకి గ్యాప్ బార్డర్ డోలా అనమాట. ప్యూర్ ప్యూర్ డోలా అనమాట. గ్యాప్ బార్డర్ అండ్ సారీ అంతా కూడా మనకి వేవింగ్ బాతిక్ వచ్చి మధ్యలో మనకి చిన్న మనకి ఫాయిల్ తో మనకి అంటే స్టిచ్ గొలుసు స్టిచ్ డిజైన్ అయితే వచ్చిందనమాట.
ఇది బ్లౌజ్.
ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అండి. Blouse weaving, blouse hand border కూడా మీరు ఒకసారి గమనించండి. శారీకి తగినట్టు మనకి బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్ బార్డర్ కూడా ఒకసారి లుక్ కంప్లీట్ కాంట్రాస్ట్. అండ్ ఇందులో మనకి పళ్ళు ఎలా వచ్చిందనేది ఒక లుక్ అయితే వేస్తాను, ఒక లుక్ చూడండి.
ఇదిగో పళ్ళు.
అండ్ ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. పళ్ళు మీద మనకి ఇలా లైన్స్ అనేది వచ్చినాయి. అండ్ ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ అనేది ఉంది. కలర్ చార్ట్ ఏమేమి వచ్చినాయి అనేది కూడా నేనైతే ఒక లుక్ అయితే వేపిస్తాను. Wine with dark Rama green colour combination. అలానే మనకి నెక్స్ట్ వచ్చరికి రాయల్ బ్లూ విత్ మనకి పింక్ కలర్. అండ్ ఇందులోనే వన్ మోర్ కలర్ చార్ట్ కూడా మనకి అవైలబిలిటీలో ఉందండి. అది వచ్చేసరికి చిలక పచ్చ విత్ మనకి రాయల్ బ్లూ కలర్. అండ్ ఇందులోనే మనకి వచ్చేసరికి ఇంకా వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అది వచ్చేసరికి మనకి చెర్రీ పింక్ విత్ మనకి రత్నావళి బ్లూ కలర్ అండి. అండ్ మనం చూసిన ఫస్ట్ కలర్ వచ్చేసరికి wine with dark emerald green అనమాట.
ఈ 4 కలర్ చార్ట్ లో మీరు ఏ సారీ బై చేసుకున్నా మీకు వచ్చేసరికి 499 ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. అండ్ గమనించండి, నెక్స్ట్ వచ్చేసరికి మనకి డోలాలో చాకో సీక్వెన్స్ బోర్డర్ తో మనకి మరికొన్ని ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి మంచి మస్టర్డ్ పింక్ అయితే వచ్చింది. అండ్ మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా నేను చూపిస్తాను. ఇదంతా కూడా మీకు పళ్ళు అన్నమాట. ఫస్ట్ మీరు బ్లౌజ్ ఒక లుక్ వేసేసేయండి.
Sorry sorry.
ఇదంతా బ్లౌజ్ అండి. మ్యాంగో బుట్టా వచ్చి కిందంతా కూడా మనకి గ్యాప్ బార్డర్ లో చాకో సీక్వెన్స్ అనేది వచ్చినాయి.
ఇది ఒరిజినల్.
నెక్స్ట్ మీకు వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు, ఇది మనకి పళ్ళు అంతా కూడా మ్యాంగో బుట్ట. Really really nice. First of all ఈ కలర్ మ్యాంగో కలరే చాలా బాగుంది, కలర్ చార్ట్ కూడా. సో మిస్ అవ్వకండి, మంచి ప్యాటర్న్స్ అనేది మనం షేర్ చేస్తున్నాం అనమాట. సో మనకి వచ్చేసరికి కేవలం ఈ కలర్ లో ఇది ఈ ఒక్కసారి మనకి సింగిల్ ప్యాటర్న్ అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి సింగిల్ క్యాట్లాగ్ అనమాట. 499 హల్దీలు స్పెషల్ గా తెప్పించారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి చాకో సీక్వెన్స్ లోనే గ్యాప్ బార్డర్ లోనే మరొక స్పెషల్ అండి, గ్రీన్ కలర్. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ కలర్స్. ఇదంతా కూడా కలంకారీ అంటే కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. వెరీ నైస్ అండి, చాలా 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 బాగుంది. అండ్ మీకు నేను పళ్ళు చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు ఒక లుక్ వేసేసేయండి. మనకి లైన్స్ అండ్ మనకి హాతీ అండ్ మనకి పింక్ కలర్, ఇదంతా కూడా మనకి పళ్ళు అండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు బ్లౌజ్ వాష్ చేశాక నేను శారీ అనేది ఒకసారి టర్న్ అవుట్ చేస్తాను. సో ఇది చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మీకు బ్లౌజ్, చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ మనకి హ్యాండ్స్ బార్డర్, హ్యాండ్స్ కూడా మనకి వీవింగ్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శారీ అనమాట. శారీ కూడా ఒక్కసారి అయితే ఒక్క లుక్ వేసేద్దాం. చాలా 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 బాగుంది. సో చూసారు కదా ఎంత బాగుందో. వెరీ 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 నైస్ అండి, అట్రాక్టబుల్. చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ అనమాట. Very nice. ఇందులోనే వర్లిన్ ప్రింట్ కూడా మనకి ఇంకొక కలర్ అవైలబిలిటీలో ఉంది. అది వచ్చేసరికి వర్లిన్ వచ్చేసరికి మనకి నిండు మెరూన్ రెడ్ అండి. సో వీటిలో ఏ సారీ మీరు బై చేసుకున్న సింగిల్ సారీ ప్రైస్ వచ్చేసరికి 499 రూపాయలు with all over India free shipping అయితే ఉంటుందండి. అండ్ మనము వాచ్ చేస్తున్న కలెక్షన్ వచ్చేసరికి RK sarees and dresses. మన గుంటూరు నగరాల్లో వీరి హౌస్ అయితే ఉంటుంది. గుంటూరు వాళ్ళు ఎవరైనా ఉంటే విజిట్ చేయండి. ఆన్లైన్ లో ఎవరైనా చక్కగా చూసి మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ డ్రెస్సెస్ చెప్పాను ఈ వీడియోలో ఇంట్రడక్షన్ లో సారీస్ షేర్ చేసిన వీరి దగ్గర అన్ని రకాల డ్రెస్సెస్, లెహెంగాస్, లెగ్గిన్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. కావాల్సిన వారు ఆ వీడియో కోసం వెయిట్ చేయకపోయినా మీకు కావాలంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేసి కూడా చూపిస్తారు. సర్వీసెస్ కూడా ఉన్నాయండి, అన్ని రకాల సర్వీసెస్. అండ్ మిస్ అవ్వద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ ప్యూర్ లెనిన్ కాటన్ అండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు కాటన్ శారీస్ ఏంటంటే మనకి బోర్డర్ అనేది మనకి పట్టు బోర్డర్ రాదు, మనకి ప్లెయిన్ కాటన్ శారీస్ లుక్ వేరు. ఈ శారీస్ కట్టుకున్నారంటే ఆ లుక్ వేరు అనమాట. మనం మీరు కనుక ఆన్లైన్ లో చూస్తే ఇలాంటి శారీస్ కూడా మనకి బీడ్స్ అట్లాంటి చైన్స్ వేరప్ చేసి చక్కగా చాలా నీట్ గా మనం కట్టుకున్నామంటే ఈ శారీస్ లుక్ చాలా గ్రాండ్ గా డిగ్నిఫైడ్ గా అయితే ఉంటాయి. మనకి కిందంతా కూడా ప్యూర్ మనకి పట్టు బోర్డర్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. శారీ పైన కూడా బోర్డర్ అనేది గమనించండి. మధ్యలో మనకి పళ్ళుకి అంటే బోర్డర్ పళ్ళుకి మనకి వచ్చరికి మధ్యలో పోచంపల్లి డిజైన్ వచ్చింది. Really nice. Blouse కూడా నేను చూపిస్తాను. ఇది ఎంత క్వాలిటీ ఆఫ్ శారీస్ అనేది మీకే అర్థమవుతుంది.
సో బ్లౌజ్ చూసారు కదా ఎంత బాగుందో, చిన్న చిన్న ప్యాటర్న్ వచ్చి మనకి హ్యాండ్స్ బోర్డర్ వచ్చింది అనమాట. ఇప్పుడు మనం సారీ అనేది కూడా టర్న్ అవుట్ చేద్దాం. ఇందులో కలర్ చార్ట్ కూడా మస్త్ అయితే ఉందండి. ఎవ్రీ కలర్ అసలు first of all light weight అండి, కానీ మీకు గంజి ఇస్త్రీ ఏమీ అవసరం లేదు. మంచి చీకు కలర్ కి మనకి వచ్చరికి నిండు బొట్టు మెరూన్ అనమాట. ఇందులో అసలు బ్యూటిఫుల్ కలర్ చార్ట్ ఉందండి. నిండు మనకి వచ్చరికి ఆనియన్ పింక్ షేడ్ కి మనకి వచ్చరికి బచ్చల పండు షేడ్ అనమాట. ఇది ఫస్ట్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రే కలర్ కి మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి చిలక పచ్చ కలర్ కి ఫోర్త్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి వచ్చేసరికి అంటే పిస్తా గ్రీన్ షేడ్ కి బాటిల్ గ్రీన్. కలర్స్ అనేది గమనించండి, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క వే ఆఫ్ ఉంది, ఎక్కడ మీకు ఇచ్చిన కలర్ ఇవ్వలేదు. అండ్ వైలెట్ కలర్ కి వచ్చేసరికి నిండు బ్రింజాల్ కలర్ కాంబినేషన్. ఇప్పటికి 5 ఓపెన్ పిక్ వచ్చేసరికి 6 అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి డార్క్ ఎలిఫెంటా గ్రే కలర్ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి యాష్ కలర్ కి వచ్చేసరికి బ్లాక్ కలర్. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి 8 రంగులు. ఇది ఒక డిజైన్. ఇప్పుడు ఈ పోచంపల్లి స్టైల్లోనే మీకు ఇలా వద్దు అనుకుంటే మనకి వచ్చేసరికి నెక్స్ట్ ఇందులో మనకి ఇంకొక కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. డిజైనర్ ఆఫ్ ప్యాటర్న్ నిండు బ్రింజాల్ కలర్ అండి. ఇది వచ్చేసరికి ఒక్క లుక్ వేయండి, మీకు ఇది కూడా అర్థమైంది. ఫ్లోరల్ ఆల్ ఓవర్ మనకి ఫ్లోరల్ మీద మనకి బార్డర్ అనమాట. ఇది కూడా అంతే, మనకి వచ్చేసరికి ప్యూర్ లెనిన్ కాటన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు పళ్ళు బ్లౌజ్ అనేది కూడా ఒక లుక్ అయితే వేద్దాం మనం ఫస్ట్. ఇదిగోండి మనకి వచ్చేసరికి ఇది పళ్ళు అనమాట.
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ మీద కూడా మనకి చిన్న డైమండ్ షేప్ లో ఫ్లవర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు మీద ఏమో మనకి ఇలా బ్లాక్ అంటే పర్పుల్ మీద నిండు గ్రీన్ కలర్ అనేది వచ్చింది అనమాట.
కొంచెం ఫ్లవర్స్.
ఇవైనా మనకి కింద ప్యాటర్న్స్ అయినా కూడా సేమ్ ఒకటే ప్రైస్ అయితే పడుతుంది. 599 ఫ్రీ షిప్పింగ్, కేవలం 599 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చరికి మనకి డార్క్ మనకి మెంతి కలర్ కి మనకి blue colour combination. And next one వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ కలర్ కి వచ్చేసరికి బ్లూ అండి. అలానే నావీ బ్లూ కలర్ కి వచ్చేసరికి మనకి బచ్చల పండు షేడ్ అనమాట. 4 కలర్స్ ఏవైనా తీసుకోవచ్చు. 599 ఫ్రీ షిప్పింగ్. డోలాలో స్పెషల్ కలెక్షన్స్ అండి. విత్ మనకి వచ్చేసరికి అన్ని కూడా బ్రాండెడ్స్. అసలు ప్యాకింగ్ చూడండి ఇలా వస్తుంది. మనం రెగ్యులర్ గా చూసే ప్యాటర్న్స్ అయితే కావు, చాలా మంచి ప్యాటర్న్స్ అనమాట. అండ్ ఎంత మెత్తగా అంటే సుతి మెత్తగా ఉందండి చీర వచ్చేసరికి. విత్ మనకి వచ్చేసరికి కంప్లీట్ వాషబుల్ అండ్ మనకి వచ్చేసరికి కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. నేను ఒక్కసారి సారీ అనేది మీకు ఫుల్ ప్లెడ్జ్డ్ గా అయితే చూపిస్తాను. ఇది మనకి మంచి వచ్చేసరికి పింక్ మెరూన్ కాంబినేషన్. ఇదిగోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళునే మీకు పైన ఉంది. ఇదంతా కూడా ఇదిగోండి కలంకారీ. మంచి కింద బార్డర్ మీద చేయి పెట్టుకుంటే మనకు అర్థమైంది, అంటే బార్డర్ లెగిసినట్టుగా కానీ ఏమీ లేకుండా తెలుసు టచ్ తెలుసు చాలా మెత్తగా చాలా బాగుంది.
లేదు.
ఇదంతా కలంకారీ పళ్ళు విత్ మనకి ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. అండ్ బ్లౌజ్ మీద కూడా మనకి వీవింగ్ గమనించండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు శారీ శారీ చూస్తున్నారు కదా, ఎల్లో విత్ మనకి పింక్ కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మనకి మధ్య మధ్యలో బాందిని. ఈ బాందిని చేయాలంటే మళ్ళీ విడిగా మనకి దాన్ని చేయాలి. తర్వాత మళ్ళీ అంత సారీ అంతా కూడా టై అండ్ డై వచ్చింది పింక్ మీద. మళ్ళీ మనకి బ్యాక్గ్రౌండ్ మనకి వచ్చేసరికి ఈ లీఫీ ఉంది, సారీ మొత్తం ఉంది, గమనించండి. మంచి ఎల్లో విత్ పింక్ కదా. అండ్ ఇందులో మనకి కొన్ని కలర్ చార్ట్స్ ఉన్నాయి, అవన్నీ నేను క్లియర్ కట్ గా చూపిస్తాను. కంప్లీట్ లైట్ వెయిట్ 749 రూపాయలు single sari price with free shipping అండి. మంచి చిలక పచ్చ కలర్ కి మనకి వచ్చేసరికి peacock blue colour combination. And ఇందులోనే మనకి వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఎవ్రీ కలర్ అనేది మీరు క్లియర్ కట్ గా చూడండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నా మీరు కాల్ చేస్తే చక్కగా చెప్తారు. మనకి ఆరెంజ్ కలర్ కి వచ్చేసరికి మనకి మంచి బచ్చల పండు shade. And one more next వచ్చేసరికి ఇది చూడండి, స్కై బ్లూ కలర్ కి వచ్చేసరికి నావీ బ్లూ కలర్. ఓవరాల్ గా ఇదే డిజైన్ లో 4 కలర్ చార్ట్ అనమాట. Really really nice. ఇంకా సమ్ డోలాలు ఉన్నాయి, మీకు అవి కూడా నేను షేర్ చేస్తాను. ఇది మీకు కింద వచ్చేసరికి ప్యూర్ అండి, మనకి వచ్చేసరికి ప్యూర్ పట్టు అనమాట. ప్యూర్ నూలు పోగు, ఎంత క్వాలిటీ ఉందంటే మెత్తగా ఉంది. ఇది మనకి వచ్చేసరికి మంచి ఇంగ్లీష్ షేడ్ లో మనకి రస్టిక్ కలర్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసరికి మీకు పళ్ళు చూడండి. తర్వాత మనం శారీ అనేది ఒక్క లుక్ అయితే వేసేద్దాము. ఇదిగోండి, ఇదంతా కూడా మీకు పళ్ళు చూసారు కదా ఎంత బాగుందో.
పళ్ళు.
నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి శారీ అనమాట. వెరీ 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 నైస్, అసలు ఎక్స్ట్రానరీగా ఉంది. ఇందులో కూడా మీకు కలర్స్ అన్ని కూడా మెటాలిక్ షేడెడ్స్ వస్తాయి. ఇది డార్క్ గ్రే కలర్, అలానే మనకి ఆర్మీ గ్రీన్ అనమాట. ఓవరాల్ గా 3 కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ బాందినీలో ఒకటే ఒక colour special, yellow colour border తో పట్టు బార్డర్ తో ఒక ప్యాటర్న్ ఉంది. Kanchi big border, 18 inches border అయితే వచ్చింది. డార్క్ మనకి నెమలిపించం గ్రీన్ అండి. ఇదంతా కూడా బాందిని స్పెషల్ అని చెప్పొచ్చు. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తుంది ఎల్లోతో. చూడండి ఎంత బాగుందో. అండ్ ఇదంతా కూడా మీకు శారీ అనమాట. Very very light weight, beautiful colour combination, అంతా కూడా bandhani special. 749 free shipping. And ఇందులోనే మనకి జార్జెట్ తో ప్యూర్ జార్జెట్ మనకి వచ్చేసరికి ఇదిగోండి జైపూర్ జార్జెట్, ఒక బ్యూటిఫుల్ కలర్ అండి. వైన్ కలర్ కాంబినేషన్ లో ఒక కలర్ ఉంది. అండ్ ఇది బార్డర్ కూడా చూడండి ఎంత ఎక్స్ట్రానరీగా ఉందో. 749 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నాం, గమనించండి. ప్యూర్ ప్యూర్ మనకి వచ్చరికి హెవీ పళ్ళు అండ్ మనకి వచ్చరికి బ్లౌజ్ కూడా పూర్తిగా జకాట్ అనమాట. Very nice. And next వచ్చేసరికి శారీ అనేది చూద్దాము.
ఇటు ఇటు.
ఇదిగోండి శారీ. వీటిలో మీరు ఏం బై చేసుకున్నా కూడా 749 రూపీస్ పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, గమనించండి. కలెక్షన్ అండి, ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. కంప్లీట్ మీకు జార్జెట్ విత్ మనకి బార్డర్ అనేది కంప్లీట్ పట్టు బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఈ సారీ వచ్చేసరికి ఎంత మెత్తగా ఉందంటే మెటీరియల్ పరంగా మీరు కనుక గమనిస్తే complete light weight, pure pure soft georgette అనమాట. అండ్ మీరు వచ్చేసరికి సారీ అంతా కూడా మనకి బాక్స్ లో మనకి మ్యాంగో బుట్ట వచ్చి అండ్ మనకి మ్యాంగో బుట్ట మీద చిన్న స్టోన్ వచ్చిందండి. కింద మనకి ప్యూర్ బార్డర్ అనమాట. ఇప్పుడు పళ్ళు కూడా ఒక లుక్ అయితే వేయండి. సో ఇది మన పళ్ళు అనేది కంప్లీట్ లైట్ వెయిట్ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మీకు పళ్ళు.
సో చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు మీద కూడా స్టోన్ అనేది మీరు గమనించవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మీకు బార్డర్ అనేది హ్యాండ్స్ చూడండి. నెక్స్ట్ ఇదంతా కూడా శారీ కంప్లీట్ లైట్ వెయిట్ లో ఫ్యాన్సీ డిజిటల్ విత్ మనకి వచ్చేసరికి ప్యూర్ పట్టు బార్డర్ అయితే వచ్చింది. వీటిలో కలర్స్ ఉన్నాయి. నిండు రామా గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి మంచి టొమాటో రెడ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ పింక్ అండి. అండ్ మనకి వచ్చేసరికి 599 రూపాయలు పడుతుంది. All over India single sorry కూడా తీసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది అనమాట. 5 colour chart. And వీటితో పాటు మనం నెక్స్ట్ ఏం కలెక్షన్ షేర్ చేస్తున్నాము, నెక్స్ట్ కలెక్షన్ మీకు వచ్చేసరికి లెగ్గిన్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. అండ్ తర్వాత మనకి వచ్చేసరికి టాప్స్ అండ్ మనకి 2 పీస్ సెట్స్ అండి ఇలా అనమాట. ఇదిగోండి టాప్స్, అంబ్రిల్లా ఫ్రాక్స్, ఇలా మనకి వచ్చేసరికి అన్ని కూడా అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి. విత్ లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో రాబోతున్నాయి. ఇలా మీరు చూసేటప్పుడైనా మీకు ఎవరికైనా కావాలి అన్నా కూడా మీరైతే తీసుకోవచ్చు. అలానే మనకి వచ్చేసరికి 3 పీస్ సెట్స్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి 2 పీస్ సెట్స్, అలానే మనకి వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్, ఆలియా నెక్స్, ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మనం షేర్ చేస్తున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఒక బ్యూటిఫుల్ సర్ప్రైజింగ్ కలెక్షన్ అయితే ఉంది. ఇక్కడ ఒక్కసారి చూడండి, ఈ కలంకారీ లంగా ఓణీలు క్రష్డ్ ఎంత మంది అడుగుతారంటే అసలు మాటల్లో చెప్పలేము. ఇదిగోండి మనకి వచ్చేసరికి ప్యూర్ కలంకారులు క్రష్డ్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ కోలాట ఈ కొండపల్లి బొమ్మల డిజైన్ బాగా ఫేమస్. అండ్ మనకి ఇవన్నీ కూడా హెవీ అనమాట. నెక్స్ట్ వీటిలో కలర్ చార్ట్ అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనకి కలర్స్ అయితే ఉన్నాయి, అవన్నీ చూపిస్తూ మీకు కలెక్షన్ అనేది నెక్స్ట్ షేర్ చేస్తాము. అలానే సిరోస్కి స్టోన్ లో ఫ్యాన్సీ సారీస్, అలానే మనం కుప్పడాలు కట్ బార్డర్స్, అలానే మనకి ప్యూర్ అండి, కంప్లీట్ ప్యూర్ మనకి ఆర్గంజా మెటీరియల్స్ లో లైట్ వెయిట్ సారీస్, ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ రాబోతున్నాయి అనమాట. నెక్స్ట్ వీడియోలో ఈ కలెక్షన్ అనేది ఉండబోతుంది. ఈ కలెక్షన్ అయితే ప్రెసెంట్ అయితే ఈ రోజు మనం షేర్ చేసిన కలెక్షన్. ఇవి కూడా వచ్చేసరికి మీకు ప్యూర్ ఖాదీ కాటన్ అనమాట. అసలు ఎంత మెటీరియల్ అయితే సూపర్ గా ఉంది. ఈ కలెక్షన్ కూడా మీకు నెక్స్ట్ ఉంటుందండి. అంటే ఏంటంటే మన అప్డేటెడ్ వీడియోలో ఏం కలెక్షన్ షేర్ చేస్తున్నాము అనేది మీకు ముందుగా ఇంట్రడక్షన్ అయితే ఇస్తున్నాం అనమాట. అదిగోండి కాటన్ సారీస్. నెక్స్ట్ కూడా మనకి వచ్చేసరికి అంటే 10 పట్టి స్టైల్లో మనకి కాటన్ ఫ్యాన్సీ కాటన్ కూడా మీ దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంది. మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియోలో మీరు చూసి ఈ కాటన్ మీకు ఎవరికైనా ఏదైనా నచ్చినా కూడా మీరైతే తీసుకోవచ్చు అనమాట. మీనా కాటన్ వరకు మీ దగ్గర అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇవన్నమాట నెక్స్ట్ రాబోయే వీడియోలో కలెక్షన్. చూస్తున్నారు కదండి కలెక్షన్ ఎంత బాగుందో. అలానే ఇప్పుడు మనం చెప్పిన ప్రతి ప్రైస్ మీకు చాలా చాలా రీజనబుల్. అలానే మనకి అసలుకి all over India free shipping అయితే ఉంటుంది. అలానే అప్డేటెడ్ వీడియోలో మనం ఏమి ఇస్తున్నాం అనేది కూడా చూపించాము. గుంటూరు నగరాలు RK sarees and dresses అండి. తప్పకుండా అయితే విజిట్ చేయండి, బై చేసుకోండి. ఆన్లైన్ సర్వీస్ ఉంది. అండ్ నెక్స్ట్ వీడియోతో, సెకండ్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.